నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫస్ట్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం ఐదున్నర గంటలకి వీడియో తీస్తున్నా. ఈరోజు సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతుంది. ఎక్కడున్న భారతదేశం ఎక్కడికి వెళ్ళింది? పదిహేను సంవత్సరాల క్రితం మన ప్రధానమంత్రి గారు ఎటన్నా పోతే ఏ దేశపోళ్ళు కూడా మనకు ఆ రేంజ్లో స్వాగత సత్కారాలు కానీ, మనం మనదొక దేశం ఉంది, ఇక్కడ కొన్ని కోట్ల జనాభా ఉంది, మనకు కొంచెం వాల్యూ ఉందని చూపెట్టడానికి కూడా మోమాట పడే రోజులు ఉండే. నిన్ననో ఈరోజు చైనాలో శిఖరాగ్రహ సదస్సు జరిగింది. దానికి కొన్ని దేశాల ప్రతినిధులు, ప్రధానమంత్రులు వచ్చి అక్కడ ఒక సమ్మిట్ జరిగినప్పుడు అందరు పాల్గొన్నారు. దాంట్లో మన శత్రు దేశం పాకిస్తాన్ ప్రధానమంత్రి కూడా వచ్చిండు. నేను ఆ వీడియో లాస్ట్ వరకు చూసిన. ఒక లైన్లో నిలబడి ఏ దేశ ప్రధానమంత్రి ఆ దేశానికి సంబంధించిన వెనకాల ఆ జాతీయ వాళ్ళ జెండా వెనకాల జెండా వెనకాల ప్రధానమంత్రి ముందు నిలబడి ఒక ఫోటోషూట్ జరిగింది. దాంట్లో మన భారత ప్రధాని ఇటు నుంచి సెకండ్ ప్లేస్లో థర్డ్ ప్లేస్లో ఉంటే అటు నుంచి సెకండ్ ప్లేస్లో పాకిస్తాన్ ప్రధానమంత్రి, ఆ మధ్యలో చైనా, రష్యా, మిగతా ఇతర దేశస్తులు కూడా ఉన్నారు. అయితే అది అయిపోయిన తర్వాత వాళ్ళు చైనా ప్రధాన చైనా అధ్యక్షుడును రష్యా అధ్యక్షులు నడుచుకుంటా సీదా మన ప్రధానమంత్రి దగ్గరికి వచ్చి, నిజంగా చెప్తున్నా, ఆ సీన్ చూస్తే భారతీయ నిజమైన భారతీయునికి ఎవరికైనా గూప్స్ బంప్స్ వస్తాయి. నాకైతే అట్లే అనిపించింది. చూసిరా మన దేశం ఎక్కడి నుంచి ఎక్కడికి పోయిందని, చాలా గ్రేట్. ఆయన వాళ్ళిద్దరూ మన ప్రధానమంత్రి దగ్గర ఆగి మన ప్రధానమంత్రితో చర్చలు జరుపుతారు నిలబడే. అది చూసిన వేరే దేశం సంబంధించిన వాళ్ళు ఇంకో ఇద్దరు వచ్చి అక్కడ అలా పక్కకు నిలబడి వీళ్ళు దేని గురించి చర్చ జరుగుతారో మాట్లాడుకుంటారు. పాకిస్తాన్ ప్రధానమంత్రిని దేకినోడు లేడు ఆ ప్రోగ్రాంలో. అని చూస్తే నవ్వాలన్నా ఏడవాలన్నా అర్థం కాలేదు. నిజంగా చెప్తున్నా, నిజమైన భారతీయుడు చాలా గర్వపడే సన్నివేశాలు ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. మన దేశంలో ఉన్న పౌరులు, మన దేశ భారత పౌరులందరూ గర్వంగా చెప్పుకునే ఆ రోజులు రాబోతున్నాయి మనకు. లేకపోతే మన దేశం మీద అంత పర్సంటేజు ట్యాక్స్ వేస్తా అని అమెరికా బెదిరిస్తే పదిహేను ఏళ్ళ క్రితం అయితే ఉరికిపోయి కాళ్ళు మొక్కుడు బాంచని దండం పెడతాం అనే స్టేజ్ నుంచి ఏ పోరా నువ్వెంత అనే స్టేజ్కి వచ్చినాం మనం. నిజంగా ఎంతో గొప్ప విషయం. దీన్ని మనం మనం భారతీయులందరూ ఎంతో గుద్ది పిల్ల పోరానికి ఇచ్చిండు బండి, ఏడొచ్చి నాకు గుద్దే వెనకాల.
అట్లా ఉంటుంది పిల్లలకు బండ్లు ఇస్తే. ఈ దిక్కుమాలిన స్పీడ్ బ్రేకర్లు వేసిర్రు. ఇక మనకు వచ్చి వేరే బండి వాడు గుద్దిండు. ఇంకా ఏమైంది, ఏం కాదు. పోరాళ్ళకు డ్రైవింగ్ నేర్పాలంటే గ్రౌండ్లో నేర్పాలి, తీసుకొచ్చి హైవే మీద డ్రైవింగ్ నేర్పుతుండు పిల్లానికి పెద్ద మనిషి. బ్యాలెన్స్ ఆగలేదు ఆ పిల్లానికి, కింద పడ్డారు ఇద్దరు. ఏమో చెప్తా అంటే ఏమో జరిగినట్టు. Sorry sir. ఆ సోషల్ మీడియాలో ఏదైతే ఆ వీడియో ఉందో సార్, చాలామంది గర్వంగా చెప్పుకునే వీడియో సార్ అది. నిజంగా భారతదేశం ఆఫ్టర్ బిఫోర్ ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే పదిహేను ఏళ్ళకు ముందు పదిహేను ఏళ్ళ తర్వాతకు తేడా. ఇగో ఈ పిల్లగాడే, ఆయనకి బండి నడపత్తలేదు, బ్యాలెన్స్ లేదు, చిన్న పోరడు, ఆయన కింద పడ్డా చూడ, చిన్న పిల్లగాడు. అందుకే పిల్లలకు డ్రైవింగ్ రానప్పుడు హైవేల మీద రేపు పొద్దుగాల ఇక్కడ ఈ పని చేయాలి, మళ్ళీ వచ్చి లాస్ట్ ఇయర్ చేసినాం, మళ్ళీ చేస్తాం. ప్రతి ఒక్క భారతీయుడు చాలా గొప్పగా గర్వంగా చెప్పుకునే రోజులు రాబోతున్నాయి సార్. అమెరికా మా దేశంలో ఉన్న యుద్ధ విమానాలు ఏ రాడార్లకు దొరకాయి, మేము మమ్మల్ని మించినోడే లేడన్న అమెరికా విమానాన్ని కూడా మనోళ్ళు కేరళలో తీసుకొచ్చి పండబెట్టిర్రు మొన్న. ఇండియన్ ఆర్మీ బాగా స్ట్రాంగ్ అయింది. ఏ దేశమన్నా మన జోలికి రావాలంటే ఒక్కటికి పదిసార్లు ఆలోచించుకునే పరిస్థితి ఉంది. భారతీయుడు సగర్వంగా గొప్పగా చెప్పుకునే రోజులు రాబోతున్నాయి ఇంకా ముందు ముందు. అట్లాంటి సిచ్యువేషన్లు ఇప్పుడు ఉంది. ఇంతకుముందు అంటే వాళ్ళు ఏదన్నా ఆంక్షలు వేస్తుర్రు అనగానే మనోళ్ళు భయపడి ఉరికిపోయి అమెరికా దగ్గరికి పోయి బతిలాడుకునే పరిస్థితి ఉంటుండే ఒబామా ఉన్నప్పుడు. ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న ఏవైతే టెర్రరిస్ట్ క్యాంపులు ఉన్నాయో అవన్నీ ఆల్మోస్ట్ నేలమట్టమయ్యే పరిస్థితికి వచ్చింది, దగ్గరికి వచ్చింది వాళ్ళకు కూడా. మన దేశం ఏం కోరుకుంటుందంటే అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకునే దేశం మనది. అట్లాంటి దేశంలో అలజడులు అల్లకల్లోలాలు అవటి వాటి సృష్టిస్తా అని చూసిన ప్రతి ఒక్కరికి మన భారత ఆర్మీ, మన దేశ రక్షణ వ్యవస్థ, మన దేశంలో ఉన్న ఇప్పుడున్న ఏదైతే ప్రధానమంత్రి కానీ మిగతా ఆ మంత్రివర్గానికి సంబంధించిన సహచరులు కానీ మంచిగా ఎక్కడ ఎవలను ఎక్కడ కంట్రోల్ చేయాలి, ఏ మాటలతోటి వాళ్ళకు తగిన బుద్ధి చెప్పాలనో చెప్తుర్రు. వాళ్ళ ఒక్కొక్క స్పీచ్ వింటే నిజంగా చెప్తున్నా, నేను ఒక భారతీయునిగా చాలా గొప్పగా ఫీల్ అవుతున్నా. నిన్న జరిగిన చైనా దాంట్లో జరిగిన ప్రోగ్రాం చూస్తే మాత్రం బాగా సంతోషం అనిపించింది. భారతదేశ ప్రధాని ప్రధానికి మన రెడ్ కార్పెట్ స్వాగతం చైనాలో. చైనాలో ఉన్న ప్రజలందరూ మన సాంప్రదాయాల ప్రకారం భారత ప్రధానిని రిసీవ్ చేసుకునుడు. అట్లాంటి చూస్తే భారతదేశంలో పుట్టిన భారతీయునికి చాలా గొప్పగా అనిపిస్తుంది. అది అర్థం చేసు నిజమైన భారతీయునికి అర్థమవుతుంది, నార్మల్ వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు విమర్శించుకుంటూనే ఉంటారు కాబట్టి. నాకెందుకు ఆ వీడియో చూస్తే మన ప్రధానమంత్రి గారు ఇప్పుడున్న సిచ్యువేషన్ను మన ప్రజల కోసం ఎట్లా అనుకూలంగా మలుచుకుంటారో మనలోంటోళ్ళకు చాలామందికి తెలియాలని వీడియో చేస్తున్నా. లేకపోతే ఇప్పుడు మన దేశంలో పెట్రోల్ లీటర్కు రెండు వందలు, డీజిల్ నూట యాభై ఉండే పరిస్థితి ఉంటుండే. అవన్నీ మనం ఎప్పుడూ అధిగమించి ముందు ముందుకే పోతున్నాం తప్ప మన జీడిపి పెరుగుతుంది తప్ప డౌన్ అవుతలేదు. అది మనకి ఇప్పుడున్న లోకల్లో ఉన్న చాలామందికి తెలియదు. తెలుసుకోవాలనే ఉద్దేశంలో ఈ వీడియో, అంతకుమించి వేరేం లేదు. పాకిస్తాన్ ప్రధానమంత్రి ముఖం అయితే గింతంత అయింది ఆ స్టేజ్ మీద, నువ్వు దొబ్బై రైడ్కి వెళ్ళి అనేటట్టు వీడియో చేసిర్రు. నిజంగా గ్రేట్ అది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.